సో గైస్, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 18, 19 ఫిబ్రవరి 2024కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని క్లియర్గా చూద్దాము. సో గాయస్, ఏపీ, తెలంగాణ మరియు సెంట్రల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కరెంట్ అఫైర్స్ చాలా ముఖ్యమండి. మీరు కనుక డైలీ కరెంట్ అఫైర్స్ క్లాస్ చూస్తూ డైలీ ఆన్లైన్ ఎగ్జామ్ రాయాలనుకునే వారు మన యాప్లో కోర్స్ ఉందండి, వెంటనే కోర్స్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో రోజు ఫాలో అయితే మనము మ్యాక్సిమం స్కోర్ అనేది సాధించవచ్చు కరెంట్ అఫైర్స్ నుంచి. ఓకేనా? సో గాయస్, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన చలనచిత్ర అవార్డు వేడుకల్లో ఒకటైన నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ నుంచి ఈ క్రింది ఏ కేటగిరీ ఇటీవల తొలగించడం జరిగింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ డి, ఏ మరియు బి రెండు సరైనవి. ఏంటి? మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి పేరు మీదుగా ఇచ్చేటువంటి అవార్డ్, నెక్స్ట్ ప్రముఖ నటి నర్గీస్ దత్ పేరు మీదుగా ఇచ్చేటువంటి అవార్డు, ఈ రెండింటిని కూడా కేటగిరీ నుంచి తొలగించారు. భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన చలనచిత్ర అవార్డు వేడుకల్లో ఒకటైన నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ 2022లో దాని 70వ పునరావృతంలో గణనీయమైన మార్పులను చూడబోతున్నాయి. గమనించదగ్గ అప్డేట్లలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మరియు ప్రముఖ నటుడు నర్గీస్ దత్ పేర్లు ఇకపై అనువదించబడవు, అంటే ఇక ఉండవండి. గతంలో చేసిన విధంగా నిర్దిష్ట అవార్డు కేటగిరీలో మంగళవారం నోటిఫై చేసిన 70వ జాతీయ చలనచిత్ర అవార్డులు 2022 నిబంధనలలో ఈ యొక్క నిర్ణయం అయితే వెల్లడైనట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఫుడ్ ప్రాసెసింగ్ స్టార్టప్లకు ప్రభుత్వ పథకాలను యాక్సెస్ చేయడంలో సహకరించడానికి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన ఫోరం పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, సుఫలాం అనేటువంటి పోర్టల్ లేదా ఫోరం. వివరాలు చూద్దాం. కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి Shri Pashupati Kumar Paras Sufalam startup forum for ఔత్సాహిక నాయకులు మరియు మార్గదర్శకుల స్టార్టప్ కాన్క్లేవ్ 2024ను ప్రారంభించారు. నెట్వర్కింగ్ను ప్రోత్సహించడంలో, జ్ఞానాన్ని పంచుకోవడంలో మరియు ప్రభుత్వ పథకాలను యాక్సెస్ చేయడంలో స్టార్టప్లకు సహాయం చేయడంలో ఇటువంటి ఈవెంట్ల ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం అయితే ఇక్కడ మనము చూడవచ్చు.
Next option 3, Burgundy private Hurun India 500 జాబితా 2024 ప్రకారము భారతదేశపు అత్యంత విలువైన అన్లిస్టెడ్ కంపెనీగా ప్రతిష్టాత్మకమైన బిరుదును పొందిన సంస్థ క్రింది వాటిలో ఏది? హూరున్ ఇండియా 500 లిస్టింగ్ అంటారండి దీన్ని. ఆన్సర్ ఆప్షన్ బి అండి, Serum Institute of India. Important question. Adar Poonawalla నేతృత్వంలోని సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఇటీవల భారతదేశపు అత్యంత విలువైన అన్లిస్టెడ్ కంపెనీగా ప్రతిష్టాత్మకమైన బిరుదును పొందింది. ఈ గణనీయమైన లేదా గౌరవనీయమైన బుర్గుండి ప్రైవేట్ హూరున్ ఇండియా 500 జాబితా ప్రకారం 1.92 లక్షల కోట్ల విలువను కలిగి ఉంది. ఈ విజయము ఆరోగ్య సంరక్షణలో నూతన ఆవిష్కరణలను నడపడంలో మాత్రమే కాకుండా దేశ ఆర్థిక పథాన్ని రూపొందించడంలో కూడా SII యొక్క కీలక పాత్రను ఇది హైలైట్ చేస్తుంది. Important question. Next one, పర్యావరణ పరిరక్షణ చర్యలో భాగంగా వాన్ మిత్రా పథకాన్ని ఇటీవల ప్రారంభించిన రాష్ట్రం ఏంటి? Van Mitra. Answer option B అండి, హర్యానా అండి. ఏంటది? హర్యానా. వివరాలు చూద్దాం. పర్యావరణ సంరక్షణ దిశగా గణనీయమైన ఎత్తుగడలో హర్యానా ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ వాన్ మిత్రా పథకాన్ని మరియు దానితో పాటుగా ఉన్న పోర్టల్ను ప్రారంభించారు. ఈ వినూత్న కార్యక్రమం అటవీ నిర్మూలన ప్రయత్నాలలో సమాజ నిశ్చితార్థాన్ని ప్రోత్సహించడానికి రూపొందించబడింది. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అటవీయేతర ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. రాష్ట్రంలోని పచ్చదనాన్ని విస్తరించడంలో చురుకైన పాత్ర పోషించేందుకు స్థానిక సంఘాలను ప్రోత్సహించడం, తద్వారా కొత్తగా నాటిన చెట్ల మనుగడ రేటును రూపొందించడం లేదా పెంపొందించడం మరియు సాంప్రదాయ అటవీ మండలాల వెలుపల చెట్లను నాటడాన్ని ప్రోత్సహించడం ఈ పథకం యొక్క లక్ష్యంగా మనమైతే చెప్పుకోవచ్చు. Okay, important. Next, భారతదేశంలో పరిశ్రమలు మరియు విద్యా సంస్థల మధ్య వ్యూహాత్మక చర్యలలో భాగంగా టాటా స్టీల్తో ఇటీవల అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్న ఐఐటి పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్స్ అండి, ఐఐటి భువనేశ్వర్. వివరాలు చూద్దాం. ఇన్నోవేషన్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ను ప్రోత్సహించే లక్ష్యంతో టాటా స్టీల్ ఇటీవల IIT Bhubaneswar research and entrepreneurship పార్క్తో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యము పరస్పర వృద్ధి మరియు అభివృద్ధి మార్గాలను అన్వేషించడానికి పరిశ్రమ మరియు విద్యా సంస్థల మధ్య వ్యూహాత్మక అమరికను సూచిస్తుంది. సహకార అవకాశాలను అన్వేషించడం. ఒప్పందం యొక్క నిబంధనల ప్రకారం టాటా స్టీల్ మరియు ఐఐటి భువనేశ్వర్ ద్వారా ప్రమోట్ చేయబడిన ఐఐటి భువనేశ్వర్ REP అనేటువంటి కంపెనీ వివిధ డొమైన్లలో సహకార ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లుగా తెలియజేశారు.
నెక్స్ట్ వన్, భారతదేశం యొక్క open source digital public infrastructure డిపిఐలు మరి భాగస్వామ్యం ద్వారా డిజిటల్ పరివర్తనను ప్రోత్సహించడం కోసము ఏ దేశం ఇటీవల ఒప్పందము కుదుర్చుకుంది? ఇటీవల అంటే భారతదేశానికి మరియు ఏ దేశానికి మధ్య డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే డిపిఐల పరస్పర భాగస్వామ్యం కోసం ఈ ఒప్పందం అయితే కుదిరిందండి. ఏ దేశంతో మరి? ఆప్షన్ డి అండి, కొలంబియా దేశంతో అండి. Important question. Okay, Latin America ఆ పరిసర ప్రాంతాల్లో అయితే ఈ యొక్క దేశం అయితే ఉంటుందండి, కొలంబియా. ఓకే, వివరాలు చూద్దాం. డిజిటల్ పరివర్తన కోసం పాపులేషన్ స్కేల్లో అమలు చేయబడిన విజయవంతమైన డిజిటల్ పరిష్కారాలను పంచుకునే రంగంలో సహకారంపై భారతదేశం మరియు కొలంబియా అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. భారతదేశం యొక్క open sourced digital public infrastructure భాగస్వామ్యం ద్వారా డిజిటల్ పరివర్తనను ప్రోత్సహించడం ఈ ఒప్పందం యొక్క లక్ష్యము. ముఖ్యంగా ఇండియా స్టాక్ సొల్యూషన్స్పై దృష్టి సారిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, 2023 సంవత్సరానికి ప్రతిష్టాత్మక జ్ఞానపీఠ అవార్డు పొందిన ప్రముఖ వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఏ మరియు బి రెండు సరైనవి. గుల్జార్ మరియు జగద్గురు రామభద్రాచార్య. ఇంపార్టెంట్ అండి. వివరాలు చూద్దాం. జ్ఞానపీఠ అవార్డు భారతదేశం యొక్క అత్యంత ప్రతిష్టాత్మకమైన సాహిత్య పురస్కారం. 2023 సంవత్సరానికి దాని గ్రహీతలను ప్రకటించింది. ఇది భారతీయ సాహిత్య చరిత్రలో ఒక ముఖ్యమైన సందర్భాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం ఈ గౌరవం అక్షరాల ప్రపంచంలోని ఇద్దరు ప్రముఖులకు అందించబడింది. ప్రముఖ ఉర్దూ కవి మరియు బాలీవుడ్ వ్యక్తి గుల్జార్ మరియు ప్రముఖ సంస్కృత పండితుడు మరియు ఆధ్యాత్మిక నాయకుడు జగద్గురు రామభద్రాచార్య 58వ ఎడిషన్ అవార్డులకు వారి ఎంపిక భారతీయ సాహిత్య సాంప్రదాయాల యొక్క గొప్ప వైవిధ్యంగా చెప్పుకోవచ్చు మరియు లోతునొక్కి చెబుతుంది. ఇది సాంప్రదాయం నుండి సమకాలీన వరకు విస్తరించబడడం అయితే మనము చూడవచ్చు. Okay, important. Next one, యువ పారిశ్రామికవేత్తలకు వడ్డీ రహిత రుణాలను అందించే లక్ష్యంతో, ఏంటండి వితౌట్ ఇంట్రెస్ట్ లోన్స్ అనే అర్థం. ఓకే, మరి వడ్డీ రహిత రుణాలను అందించే లక్ష్యంతో స్వయం పథకాన్ని ఇటీవల ప్రారంభించిన లేదా ప్రకటించిన రాష్ట్రము, స్వయం పథకం పేరు? ఆప్షన్ ఏ అండి, ఒడిషా. వివరాలు చూద్దాం. ఒడిషా యువతకు సాధికారత కల్పించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం యువ పారిశ్రామికవేత్తలకు వడ్డీ రహిత రుణాలను అందించే లక్ష్యంతో స్వయం పథకాన్ని ఆవిష్కరించింది. ఒడిషా వ్యవసాయ మంత్రి రణేంద్ర ప్రతాప్ స్వైన్ ప్రకటించిన ఈ కార్యక్రమం స్వయం ఉపాధి అవకాశాలు మరియు ఆర్థిక వృద్ధిని పెంపొందించడంలో ప్రభుత్వ నిబద్ధతను నొక్కి చెబుతుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకే, నెక్స్ట్ వన్, జర్మనీలో జరుగుతున్న 60వ మ్యూనిచ్ భద్రతా సదస్సులో భారతదేశం నుండి క్రింది ఏ నాయకుడు పాల్గొంటున్నారు? ఓకే, 60వ మ్యూనిచ్ భద్రతా సదస్సు. ఓకే, చూద్దాం.
ఆప్షన్ బి అండి, ఎస్ జైశంకర్ గారు, విదేశాంగ శాఖ మంత్రి. వివరాలు చూద్దాం. విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ప్రస్తుతం జర్మనీలో జరుగుతున్న 60వ మ్యూనిచ్ భద్రతా సదస్సులో పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో అతను ద్వైపాక్షిక సహకారం మరియు కీలక ప్రపంచ మరియు ప్రాంతీయ ఆందోళనను పరిష్కరించడానికి ప్రపంచ నాయకులతో వివిధ చర్చలు మరియు సమావేశాలలో పాల్గొంటున్నారు. ద్వైపాక్షిక మరియు బహుపాక్షిక నిశ్చితార్థాలు. సదస్సులో భాగంగా డాక్టర్ జైశంకర్ వివిధ ప్రపంచ నాయకులతో ఫలవంతమైన చర్చల్లో నిమగ్నమయ్యారు. అతను US secretary of state Blinken మరియు బ్రిటిష్ కౌంటర్ డేవిడ్ కామెరన్లతో సమావేశమయ్యారు. పశ్చిమాసియా మరియు ఉక్రెయిన్ నుండి ఇండో పసిఫిక్ వరకు ఉన్న అంశాలపై దృష్టి సారించారు. ఈ చర్చల్లో భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాల పురోగతిపై సమీక్ష కూడా ఉన్నట్లుగా తెలియజేశారు. Next question, Henley passport index 2024లో భారతదేశం యొక్క స్థానం ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 84వ స్థానంలో ఉంది. వివరాలు చూద్దాం. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ యొక్క 2024 ఎడిషన్ ప్రచురించబడింది. ఇది గ్లోబల్ మొబిలిటీ మరియు సాఫ్ట్ పవర్పై ముఖ్యమైన అంతర్దృష్టులను అందిస్తుంది. ఈ సూచిక పాస్పోర్ట్ బలం ఆధారంగా దేశాలను అంచనా వేస్తుంది. చలనశీలత మరియు మృదువైన శక్తి యొక్క గ్లోబల్ ల్యాండ్స్కేప్లపై విలువైన అంతర్దృష్టిని అందిస్తుంది. ప్యాక్లో ఫ్రాన్స్ ముందుందండి. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఫ్రాన్స్ అగ్రస్థానంలో ఉంది. దాని పాస్పోర్ట్ 194 దేశాలకు వీసా రహిత యాక్సెస్ను మంజూరు చేస్తుంది. అంటే వీసా లేకుండా కేవలం పాస్పోర్ట్తోనే 194 దేశాలు తిరగచ్చండి ఫ్రాన్స్ వీసా పాస్పోర్ట్ కనుక మనకు ఉన్నట్లయితే. అయితే ఫ్రాన్స్ యొక్క బలమైన దౌత్య సంబంధాలు మరియు ప్రపంచ ప్రభావాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. దాని పౌరులకు గణనీయమైన ఉద్యమ స్వేచ్ఛను కూడా అందిస్తుంది. ఇక్కడ టాప్లో చూసినట్లయితే ఫ్రాన్స్ ఉందండి ఫస్ట్, జర్మనీ సెకండ్, సారీ ఇవన్నీ కూడా ఫస్ట్ ర్యాంక్లోనే ఉన్నాయండి. France, Germany, Italy, Japan, Singapore, Spain, United Spain వరకు కూడా టాప్లో అయితే ఉన్నాయండి. అన్నిటికంటే టాప్లో అయితే ఫ్రాన్స్ అయితే ఉంది. ఓకేనా. యునైటెడ్ స్టేట్స్ 6వ స్థానంలో ఉంది. చైనా 64 మన పక్క దేశము. మాల్దీవులు 58 మనకంటే టాప్ మంచి స్థానంలో ఉంది. ఇండియా 85, ఓకే, 85 ప్లేస్లో ఉంది. పాకిస్తాన్ 106, బంగ్లాదేశ్ 102వ స్థానంలో ఉన్నాయి. Next one, ICICI bank non executive part time చైర్మన్గా ఇటీవల క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ప్రదీప్ కుమార్ సిన్హా. ఓకే, ప్రదీప్ కుమార్ సిన్హా. చూద్దాం. ఐసిఐసిఐ బ్యాంక్ ఇటీవల జరిగిన బోర్డు సమావేశంలో నాన్ ఎగ్జిక్యూటివ్ పార్ట్ టైం చైర్మన్గా శ్రీ ప్రదీప్ కుమార్ సిన్హా నియామకాన్ని ప్రకటించింది. ఈ నిర్ణయం జూన్ 30, 2024 నుంచి అమల్లోకి వచ్చే ప్రస్తుత చైర్మన్ మిస్టర్ జీసీ చతుర్వేది పదవి విరమణ తర్వాత అయితే జరిగింది. మరి ఐసిఐసిఐ బ్యాంక్లో నియామకం 5 ఏళ్ల కాలానికి అదనపు డైరెక్టర్గా ఆమోదించబడింది. వెంటనే అమల్లోకి అయితే ఇది వస్తుంది. వాటాదారుల ఆమోదానికి లోబడి ఇది ఉండడం అయితే మనము చూడవచ్చు.
నెక్స్ట్, భారతదేశం యొక్క తొలి గూఢచారి ఉపగ్రహాన్ని ఏప్రిల్లో స్పేస్ ఎక్స్ రాకెట్లో ప్రయోగించనున్నారు. అయితే దీన్ని రూపొందించిన సంస్థ ఏంటి? భారతదేశం యొక్క మొట్టమొదటి స్పై శాటిలైట్ అండి. స్పై శాటిలైట్ అంటే గూఢాచార ఉపగ్రహము. దీన్ని రూపొందించిన వారు ఎవరండి? Answer option A, Tata Advanced System Limited. Okay, Tata Advanced System Limited. వివరాలు చూసినట్లయితే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ అభివృద్ధి చేసిన తొలి గూఢచార ఉపగ్రహాన్ని ఏప్రిల్లో స్పేస్ ఎక్స్ రాకెట్లో ప్రయోగించేందుకు భారత్ సిద్ధమవుతుంది. విచక్షణతో కూడిన సమాచార సేకరణ కోసం రూపొందించబడిన ఈ ఉపగ్రహము నిజ సమయ పర్యవేక్షణ మరియు భూ నియంత్రణను అందించడం ద్వారా దేశ రక్షణ సామర్థ్యాలను పెంపొందిస్తుంది. స్పేస్ ఎక్స్ లిస్ట్ ఆఫ్ కోసము భారతదేశపు మొదటి విదేశీ గూఢచారి ఉపగ్రహము సెట్. కీలక అంశాలు: విదేశీ విక్రయదారులపై ఆధారపడడాన్ని తొలగించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి. గతంలో భారత సాయుధ దళాలు ఖచ్చితమైన కోఆర్డినేట్లు మరియు సమయాల కోసము విదేశీ విక్రేతలపై ఆధారపడేవి. స్వదేశీ గూఢచార ఉపగ్రహము సార్వభౌమాధికారం మరియు భద్రతకు భరోసానిస్తూ ఈ ఆధారపడడాన్ని అంతం చేస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ పిల్లలు మరియు యువతలో అంతరిక్ష శాస్త్రం పట్ల సహజమైన ఉత్సుకతను పెంపొందించడానికి ఇటీవల ప్రారంభించిన కార్యక్రమం పేరు ఏంటండి? కార్యక్రమం ఆప్షన్ బి అండి, యువికా. ఏం పేరు అది? యువికా. వివరాలు చూద్దాం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో పిల్లలు మరియు యువతలో అంతరిక్ష శాస్త్రం పట్ల సహజమైన ఉత్సుకతను పెంపొందించడానికి యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం యువ విజ్ఞాన కార్యక్రమం యువికాని పరిచయం చేసింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని స్పేస్ ఎక్స్ టెక్నాలజీ మరియు అప్లికేషన్పై ప్రాథమిక జ్ఞానాన్ని అందించడం యువికా లక్ష్యము. ఈ కార్యక్రమం స్టెమ్ రంగాలపై ఆసక్తిని రేకెత్తించడానికి మరియు అంతరిక్ష అన్వేషణలో భవిష్యత్తు ప్రతిభను పెంపొందించడానికి ప్రయత్నము చేస్తుంది. నెక్స్ట్ వన్, నాసా మరియు ఏ దేశ సహకారంతో ప్రపంచంలోనే మొట్టమొదటి చెక్క ఉపగ్రహం అంటే వుడ్ శాటిలైట్ లిగ్నోసాట్ ప్రోబ్ పేరుతో ప్రయోగించనున్నారు? Important question. NASA మరియు అంటే అమెరికాకు చెందిన నాసా ఏ దేశ సహకారంతో అండి? ఆప్షన్ సి జపాన్ సహకారముతో. చూద్దాం. నాసా మరియు జపాన్ ఏరోస్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీ మధ్య ఒక అద్భుతమైన సహకారంతో లిగ్నోసాట్ ప్రోబ్ అని పిలువబడే ప్రపంచంలోని మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ఆసన్న ప్రయోగానికి సిద్ధంగా ఉంది. సుమిటోమో ఫారెస్ట్రీ భాగస్వామ్యంతో క్యోటో విశ్వవిద్యాలయం, టోక్యో విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలచే అభివృద్ధి చేయబడింది. ఈ వినూత్న కార్యక్రమం స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అంతరిక్ష ప్రయాణ కార్యకలాపాలను విప్లవాత్మకంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్, మలేషియాలో జరిగిన ఆసియా టీమ్ ఛాంపియన్షిప్స్ 2024లో విజేతగా నిలిచిన జట్టు ఏది?
ఆప్షన్ ఏ అండి, భారతదేశము. చూద్దాం. మలేషియాలోని షా ఆలంలో జరిగిన ఒక మరుపురాని షోడౌన్లో భారత మహిళల బ్యాడ్మింటన్ జట్టు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్ 2024లో చారిత్రాత్మక స్వర్ణ పథకాన్ని సాధించడం ద్వారా వారి పేర్లను చరిత్రలో చేర్చింది. ఈ విషయం భారత బ్యాడ్మింటన్ ప్రయాణంలో ఒక సంచలనాత్మక క్షణాన్ని సూచిస్తుంది. జట్టు విజేతగా నిలిచింది భారత జట్టు. థాయిలాండ్పై 3-2 స్కోర్ లైన్తో ఉత్కంఠభరితమైన మ్యాచ్లో మరి ఫైనల్లో 17 ఏళ్ల అన్మోల్ కార్బ్ నిర్ణయాత్మక మ్యాచ్లో అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించి భారతదేశం యొక్క తొలి ఖండాంతర విజయాన్ని సాధించారు. నెక్స్ట్, ఫిబ్రవరి 17వ తేదీన జైసల్మీర్లో వాయుశక్తి వ్యాయామం సందర్భంగా మొదటిసారిగా ప్రయోగించిన సమర్ మిసైల్ ప్రయోగ స్థితి ఏది? ప్రయోగ స్థితి అంటే ఏంటి? ఏ విధంగా ప్రయోగిస్తారు అని అర్థము. ఆప్షన్ ఏ అండి, ఉపరితలం నుండి ఆకాశానికి. Okay, surface to air missile అంటారు వీటిని. ఏమంటారు? Surface to air missile. వివరాలు చూద్దాం. ఫిబ్రవరి 17వ తేదీ శనివారం రాజస్థాన్లోని జైసల్మీర్లో వాయుశక్తి వ్యాయామం సందర్భంగా మొదటిసారిగా ప్రయోగించిన Samar surface to air missile for assured retaliation వాయు రక్షణ క్షిపణి వ్యవస్థ ఒక ముఖ్యమైన మైలురాయిని గుర్తించింది. మరి భారత వైమానిక దళము అభివృద్ధి. భారత వైమానిక దళము మెయింటెనెన్స్ కమాండ్ యొక్క యూనిట్లచే పూర్తిగా అభివృద్ధి చేయబడిన స్వదేశీ రక్షణ సాంకేతికతలలో సమార్ ఒక అద్భుతమైన విజయాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా ఇది పాత రష్యన్ మూలం ఎయిర్ టు ఎయిర్ క్షిపణి వ్యవస్థలను ఉపయోగించి వినూత్న అనుసరణ మరియు ఇప్పటికే ఉన్న వనరుల వినియోగాన్ని ప్రదర్శించడం ద్వారా సంభావితమైనట్లుగా తెలుస్తుంది. Important. Next one, additional questions. 13వ senior జాతీయ పురుషుల హాకీ ఛాంపియన్షిప్ టైటిల్ని ఏ రాష్ట్రం గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ పంజాబ్ అండి. వార్తల్లో కనిపించే MICE పరిశ్రమ ఏ రంగానికి సంబంధించింది? ఆప్షన్ బి సమావేశాలు మరియు సమావేశాలకు సంబంధించింది. Next one, fast track special court పథకం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Option C 2019. Periodic labour force సర్వేని ఏ సంస్థ ప్రారంభించింది? Option C NSSO. రాజ్యాంగంలోని ఆర్టికల్ 280 సబ్సెక్షన్ 1 ఏ సంస్థను స్థాపించడానికి విధి విధానాలను నిర్దేశిస్తుంది? Option B finance commission. Debt treatment ప్లాన్పై భారతదేశం మరియు ప్యారిస్ క్లబ్ గ్రూప్ ఆఫ్ క్రెడిటార్లతో ఏ దేశం ఒప్పందం కుదుర్చుకుంది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, శ్రీలంక.
నెక్స్ట్ IUCN ఏ ఖండంలో ముప్పు పొంచి ఉన్న పరాగ సంపర్క సమూహాల కోసము 3 కార్యాచరణ ప్రణాళికలను అభివృద్ధి చేసింది? ఆప్షన్ ఏ యూరోప్ అండి. ఇటీవల ఏ దేశం తన సైనిక వ్యయాన్ని ఆర్థిక వ్యయంలో 30% పెంచిందండి? Important question. Option C అండి, Russia. Board of Control for Cricket in India BCCI భారత క్రికెట్ జట్టు ప్రధాన కోచ్గా ఎవరు నియమితులయ్యారు? ఎవరండి? రాహుల్ ద్రావిడ్ గారు. వార్తలు కనిపించిన అంగద్వీర్ సింగ్ బజ్వా మరియు గనేమంత్ సెకోన్ ఏ క్రీడలతో సంబంధం కలిగి ఉన్నారు? ఆప్షన్ ఏ అండి, షూటింగ్. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you guys.